నమస్తే అండి. మనం పొలం చూస్తున్న ధరంపూర్లోని జైరాంలో అనే పొలాన్ని మనం సందర్శించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, గ్రీన్నెస్ తో అనే చెట్టు అనేది పచ్చవర్ణాన్ని పూసుకుంటూ ఎంత ఆహ్లాదకరమైన మొక్కగా చూస్తున్నాము. ఈయన ఈ రైతుకు మేము ఇంతకుముందు శ్రీ బయో కంపెనీ వాళ్ళది BT గోల్డ్ అనే ఒక బయోసిస్టమ్ది మనం కొట్టించాము. అంటే పూత పిందుతో పాటు మంచి ఫ్లేవరింగ్ స్టేజ్ ఇంక్రీజ్ అవ్వడానికి శ్రీ బయో కంపెనీ వాళ్ళది BT గోల్డ్ అనేది చాలా మంచిగా మంచి పరిపూర్ణమైన ఆడ పుష్పాలు మగ పుష్పాలు చూస్తున్నాం కదా. ఈ కొమ్ముకు ఎలా సాకి ఉత్పత్తులతో జరుగుతున్నాయో చూడండి. అపరూపమైన పుష్ప కణాలతో పాటు పూర్తి పిందెగా మారడం కానీ చూస్తున్నాము. మీ కళ్ళతో చూడండి. ఒకతూరు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదో ఎంప్లాయీని ఉద్ధరించుకోవడానికి కోసం అయితే నేను ఈ వీడియో తీయడం లేదు. ఒక డీలర్గా వచ్చి నేను నా కళ్ళతో చూసిన తర్వాత ఇది BT గోల్డ్ మీద ఒక మనస్ఫూర్తిమైన మంచి అభిప్రాయాన్ని నేను మీకు రైతులకి వ్యక్తం చేస్తున్నాను. ప్రతి ఒక్క కొమ్మకు చూడండి, ఫ్లేవరింగ్ అనేది మేల్ అండ్ ఫీమేల్ ఎలా కన్వర్ట్ అయింది అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఆడ పుష్పాలు మగ పుష్పాలు ప్రతి ఒక్క చేనులో ఉంటాయి. ఆ పుష్పాన్ని పూర్తిని పిందెం చేయడానికి కావాల్సిన అమైనో యాసిడ్స్ కానీ దాంట్లో ఉండే కొన్ని విటమిన్స్ కానీ చాలా పుష్కలంగా ఉంటాయి. ఎప్పుడైనా ఒక రైతు ప్రతి ఒక్క క్రాప్ సెట్టింగ్ లో కానీ BT గోల్డ్ విత్ హైబ్రిడ్స్ అనేది సిబిడి ఎక్స్ట్రాక్ట్ ఎప్పుడైతే వేసుకుంటామో చెట్టు అనేది పచ్చవర్ణం కోల్పోకుండా దాంట్లో క్లోరోఫిల్ ఎక్కువ రావడంతో పాటు చెట్టు గ్రీన్నెస్ గా ఉండడం వల్ల జరుగుతుంది. దీనితో పాటు ఏమవుతుందంటే చెట్టు ఆరోగ్యకరమైన పచ్చదనంతో ఉండడం వల్ల ఆటోమేటిక్గా పూత పిండి అనేది సెట్ అవుతుంది. దాన్ని దానివల్ల ఆరోగ్యకరమైన పంటను మనం తీసుకోగలం. ప్రతి ఒక్క కొమ్మను చూడండి, ఇలా చూడండి ఎంత ఆరోగ్యకరమైన పంటను మనం చూస్తున్నాము. నేనైతే ఒక తూరు సజెషన్ చేశాను BT gold with hybrids combination లో. దానితో పాటు pure potassium with sulphate combination Nutris red అనేది కానీ ఈయన ఒక చేయడం జరిగింది. మేము ప్రత్యేకంగా ఈ ఫ్లేవరింగ్ మీదే ఎక్కువ తోడ్పాటు అందిస్తూ రైతులకు మంచి ఫలితాలు అందిస్తూ ఒక డీలర్ నేతృత్వంలో శ్రీ బయో మనం కంపెనీ వీళ్ళు తరపున నాకు రికమెండ్ చేశారు. ఆ తర్వాత ఈ పీడి నేను తీసుకోవడం జరిగింది. దానితో పాటు ఈయన కొట్టించాను. అదే పనికి ఆమ్దాల నుంచి ఇక్కడికి వచ్చి నేను ఈ ఫీల్డ్ని సందర్శించడం జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా అయినాను. మీరు కానీ రైతులు ఒకసారి ఆలోచించండి, మంచి మందు ఒక తూరు కొట్టుకుంటే ఏమవుతుంది, కొట్టుకొని చూద్దాం. ఓకేనండి, ఓకే.